ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథం 4వ అధ్యాయం 7వ వచనం. వారి ధాన్య ద్రాక్షారసం విస్తరించి నాటి సంతోషం కంటే అధికమైన సంతోషం నీవు నా హృదయంలో పుట్టించితివి. వారి ధాన్య ద్రాక్షారసములు, మన ఇంట్లో సమస్త సరుకులు అన్నీ సమృద్ధిగా ఉన్నప్పుడు చాలా సంతోషంగా ఉంటాం. అదే రీతిగా అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించితివి. ఈ సంతోషం కన్నా అధికమైన సంతోషము ఎలా దొరుకుతుంది అంటే దేవుని ప్రేమిస్తూ, ఆయన ఆరాధిస్తూ, ఆయన పూజిస్తూ, ఆయనలో గడపడం ద్వారా ఆ అధికమైన సంతోషము నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో మనం పొందగలము. ఆ అధికమైన సంతోషం మనలో ఉన్నప్పుడు ఏమవుతుంది? ఏ అనారోగ్యము కూడా చొరబడదు. ఏ ఒక ఏది అసలు ఏ లోపం కూడా మన హృదయంలోకి తొంగి చూడదు. ఎందుకంటే ఆయన యొక్క కృప, ఆయన యొక్క నిండైన దీవెనలు, ఆయన ఆశీర్వాదాలు మనం పొందుతూ ఆయన కృపలో మనం ఉన్నాం కాబట్టి ఆయన ఇచ్చే ఉన్న దానిలోనే మనం ఎంతో సంతోషంగా ఉంటూ మనం అధికమైన సంతోషం గలవారమై ఉంటాము. ఏంట్రా వీరికి ఏమి లేదు అయినా ఎంత సంతోషంగా ఉన్నారు అని ఇతరులు ఆశ్చర్యపోయేలాగా మన హృదయము దేవుడు అధికమైన సంతోషంతో మనల్ని నింపుతున్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. ధాన్య ద్రాక్షారసం విస్తరించి నాటి సంతోషం కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించావయ్యా. అవును తండ్రి, ఎక్కడి వారమో ఎచ్చటి వారమో ప్రభా, మమ్మల్ని ప్రేమించి తండ్రి నాయన యేసయ్యా నువ్వు ఇచ్చిన రక్షణ బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఆ రక్షణ ప్రభా మా హృదయంలోకి వచ్చిన కారణాన్ని బట్టి ప్రభా నాయన తండ్రి ఈ రీతిగా ప్రభా నాయన మమ్మల్ని ఈ రీతిగా సంతోషంగా అన్ని వేళల్లో అన్ని విషయాల్లో ప్రభు ఈ రీతిగా ఉంచుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. నీ కాపుదల్లో, నీ కృపలో, నీ దయలో ప్రభా మా కుటుంబ సభ్యులందరినీ పెంచి పోషిస్తూ నడిపిస్తున్న దేవా నీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. నీ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిపై తండ్రి నాయన ఒక్కరిపై నీకు ఒక కృపను కుమ్మరిస్తూ అధికమైన సంతోషాన్ని వారి హృదయంలో పుట్టించినందుకు వందనాలు చెల్లిస్తూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.